తిరుచానూరు రైల్వే స్టేషన్కు తొలి రైలు వస్తున్నది. సెప్టెంబర్ పదిహేడు బుధవారం రోజు తిరుచానూరు రైల్వే స్టేషన్కు సెప్టెంబరు పదహారున మహారాష్ట్ర నాందేడ్లో బయలుదేరినటువంటి ట్రైను tiruchanur railway station తొలి రైలుగా వస్తున్నది. ఇంతకుముందు మన తిరుపతికి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమలకి యాత్రికుల సంఖ్య ట్రైన్లలో ఎక్కువగా రావడం జరుగుతుంది. అందరికీ సౌకర్యవంతంగా ఉండే ఈ ట్రైన్ల వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. అయితే ఎన్ని ట్రైన్లు వేసినా కూడా తిరుపతి తిరుమలకు వచ్చే యాత్రికులకు సరిపోవడం లేదు. ఇప్పుడు మరో కొత్త ట్రైన్ని నాందేడ్ నుంచి హైదరాబాద్ మీదుగా తిరుచానూరు రైల్వే స్టేషన్కి వేయడం జరిగింది. ఈ సెప్టెంబర్ పదిహేడవ తేదీ తిరుచానూరు రైల్వే స్టేషన్లో మొదటి తొలి రైలుగా ఆగుతుంది. ఒక్కసారి తిరుపతి రైల్వే స్టేషన్ను అదేవిధంగా రేణిగుంట రైల్వే స్టేషన్ పరిశీలిస్తే యాత్రికుల రద్దీతో విపరీతమైన తాకిడి ఎదుర్కొంటున్నాయి స్టేషన్లు కూడా. వీటికి ప్రత్యామ్నాయంగా కొద్దిగా ఫ్లోటింగ్ తగ్గించేందుకు, రద్దీని నియంత్రించేందుకు తిరుచానూరు రైల్వే స్టేషన్ని తిరుపతి రేణిగుంట మధ్యలో ఉన్నటువంటి సిఆర్ఎస్ వద్ద తిరుచానూరు రైల్వే స్టేషన్ని ఏర్పరిచి అన్ని యొక్క సౌకర్యాలను కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు తిరుచానూరు రైల్వే స్టేషన్ మీద ట్రైన్లు వెళ్తున్నా కూడా తిరుచానూరుకు స్టేషన్కి వచ్చే రైలు ఇదే కావడం విశేషం. అదేవిధంగా మనకి తిరుపతికి వచ్చే తిరుపతికి వచ్చే ట్రైన్లు ఒకసారి పరిశీలించామంటే న్యూఢిల్లీ నుంచి తిరుపతికి ఒక ట్రైను, బెంగళూరు నుంచి ఒక మూడు ట్రైన్లు, అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఆరు ట్రైన్లు, మన చెన్నై నుంచి ఏడు ట్రైన్లు తిరుపతికి వస్తున్నాయి. ఇవి కాకుండా తిరుపతి రేణిగుంటల మీద ప్రయాణించే రైళ్లు అనేకం ఉన్నాయి. ఎన్ని రైళ్లు ఉన్నా కూడా యాత్రికులకు తగ్గట్టుగా లేకపోవడం, రోజు రోజుకి శ్రీనివాసుడిని దర్శించుకునేందుకు వస్తున్నటువంటి లక్షలాది మంది భక్తులకు ఈ రవాణా సౌకర్యాల్లో మేటిగా ఉండే రైళ్లు కొరతగా ఉండడం, ఆ కొరత దృష్టిలో పెట్టుకొని మరో రైల్ని అది కూడా మొదటిసారి తిరుచానూరు రైల్వే స్టేషన్కి వేయడం. అదే కాకుండా ఈ సెప్టెంబరు ఇరవై మూడు ఇరవై తొమ్మిదిలో కూడా తేదీల్లో కూడా వీక్లీ ఎక్స్ప్రెస్ స్పెషల్ ట్రైన్లు కూడా తిరుచానూరు స్టేషన్కి వేయడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా తిరుచానూరు రైల్వే స్టేషన్కి మొదటగా వస్తున్నటువంటి రైలుని ఆహ్వానిస్తూ బుధవారం రైల్వే వర్గాలు, తిరుచానూరు రైల్వే స్టేషన్కి సంబంధించినటువంటి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తూ స్వాగతం పలి పలికేందుకు సిద్ధంగా ఉన్నారు.